మంగళవారం కన్గల్ మండలం దర్వేశ్వరం స్టేజీ పర్వతగిరి గ్రామంలో వెలిసిన శ్రీ ఎల్లమ్మ అమ్మవారి శ్రీ మంగళగౌరి దేవిగా దివ్య దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా శ్రీ అమ్మవారికి ఆలయ ముఖ్య అర్చకులు నాగోజు మల్లాచారి అర్చకతత్వంలో శ్రీ అమ్మవారు శ్రీ మంగళగౌరి దేవిగా దర్శనమిస్తున్నారు.
మంగళవారం కనగల్ మండలం దర్వేశ్వరం స్టేజి పర్వతగిరి గ్రామాల్లో వెలిసిన శ్రీ ఎల్లమ్మ అమ్మవారి శ్రీ మంగళగౌరీదేవిగా దివ్య దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా శ్రీ అమ్మవారికి ఆలయ ముఖ్య అర్చకులు నాగోజు మల్లాచారి అర్చకత్వంలో శ్రీ అమ్మవారు శ్రీ మంగళగౌరీదేవిగా దర్శనమిస్తున్నారు. శుభ సాయంత్రం వేళ అలంకరణ చేసి ఆరాధన శ్రీ అమ్మవారికి వివిధ రకాల పూలతో, నిమ్మకాయలతో అలంకరణ చేశారు. మంగళవారం కావటం చేత మహిళా భక్తులు అమ్మవారికి విశేషంగా కుంకుమ పూజలు, సాధారణ భక్తులు అర్చనలు, వడిబియ్యం పోశారు, చీరలు సమర్పించారు, వాహనాల పూజలు చేయించారు. అమ్మవారిని దర్శనం చేసుకున్న భక్తులకి సిహెచ్ శ్రీనివాసాచారి పరిచారకులు అమ్మవారి ఆశీస్సులు, తీర్థ ప్రసాదం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో, చైర్మన్, సిబ్బంది, ఆలయ అర్చకులు పాల్గొన్నారు.